హాయ్ అండి అందరికీ, welcome back to LS Properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి అయితే వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. చూడవచ్చు, ఇది కంప్లీట్గా ఎలివేషన్ అండి. ఇదంతా కంప్లీట్గా ఎలివేషను, మన ఫ్లాట్ ఎంట్రన్స్ ఎలివేషన్ అండి. ఈ లొకేషన్ మనకి దుర్గాపురం ఏరియా అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా వస్తుందండి. నియర్ బై మెయిన్ రోడ్ అండి. డిమార్ట్ అన్ని సరౌండింగ్ ఉన్నాయండి. ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. సో ఇదండి ఈ ఫ్లాట్ మనకి నార్త్ ఈస్ట్ అండి. నార్త్ ఈస్ట్లో మనకి కారిడార్స్ ప్రొవైడ్ చేశారు. ఇండిపెండెంట్ ఫ్లాట్గా అయితే ఉంటుందండి. ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు మంచి ప్రైమ్ లొకాలిటీలో అయితే వస్తుంది. ఇది టోటల్ SFT 1660 SFT వస్తుందండి. ప్లింత్ 1350 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ మనకి 50 గజాలు అయితే ఇస్తున్నారండి. అలాగే ఈ ప్రాపర్టీ తాలూకు కాస్టు కేవలం మనకి 65 లక్షలండి. ఈ ప్రాపర్టీ తాలూకు బ్యాంక్ ఆక్షన్ డేటు 26 సెప్టెంబర్ అండి. ఈ మంత్ 26 అయితే వస్తుంది. 25 లోపు మనం అమౌంట్ అయితే పే చేయాలి బ్యాంక్కి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి.